Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు వైజాగ్లో ఉంటున్న ఫిషింగ్ హార్బర్లో ఈ చేపల బేరాలు ఎలాగవుతాయో చూపించబోతున్నాను. చూడొచ్చు, ఇప్పుడు మనమైతే ఫిషింగ్ హార్బర్ ఉన్నాం. చూడొచ్చు బోట్లు అవి. ఇప్పుడే ఒక బోట్ వచ్చింది చేపలు పట్టుకొని. చూడండి, మొత్తం ఇదంతా ఫిషింగ్ హార్బరే. చూడొచ్చు, మొత్తం జనాలు జనాలు ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే చేపలు వచ్చిన తర్వాత హోల్సేల్గా కొంటారు చేపలు అవి. చూడండి, ఇవన్నీ బోట్లు అనమాట. లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ వేటకెళ్ళి వచ్చిన బోట్లు. వీళ్ళ దగ్గర నుంచి చేపలు కొనుక్కుంటారు. చూద్దాం, ఇది బేరం అవుతుంది
అయిపోయి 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 అయిపోయి.
ఒకసారి ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఒకసారి. చూడండి, ఇవన్నీ మొత్తం చేపలు అంటే వేటకెళ్ళి తెచ్చినవి వీళ్ళు ఇక్కడ హోల్సేల్గా అమ్ముతారు అనమాట. ఫ్రెండ్స్, ఇలాగా వేటకెళ్ళిన బోట్ నుంచి ఇలాగ సపరేట్ చేస్తారనమాట. దేనికి అవి పీతలు చేపలు దేనికి సపరేట్ చేసి ఇలాగ లోడ్ చేస్తుంటారు. చూడొచ్చు, ఇక్కడ కూడా అదే పరిస్థితి. చూడండి, ఇదంతా మొత్తం ఇలాగ వేటకెళ్ళి వచ్చిన బోట్ నుంచి సపరేట్ ఏ చేపలు ఆ చేపలు సపరేట్ చేసి ఇలా మనకి ట్రాలీల్లో లోడ్ చేస్తుంటారు అనమాట. చూడొచ్చు, ఇదంతా ట్రాలీలో లోడ్ చేసి వ్యాపారస్తులు కొనుక్కున్నవి లోడ్ చేసి తీసుకెళ్తున్నారు. చూడొచ్చు, ఇలాగా మొత్తం దేనికి దానికి సపరేట్ చేస్తారన్నమాట చేపలు. చూడొచ్చు, చాలా చేపలు ఉన్నాయన్నమాట ఇవి. ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. చూడండి, ఇదంతా మీదన బోట్ల మీద కూడా చూడొచ్చు మనం, చేపలు ఎండబెడుతున్నారు బోట్ల మీద కూడా చూడొచ్చు. చూడండి, ఇలా లోడ్ తీసుకొచ్చి పెడతారనమాట. ఇవి పీతలు అన్నమాట ఇవి.
డ్రైవర్ ఏడా? ఇలా డ్రైవర్ అమ్మ 500 పొట్లు పెట్టుకుంటే నువ్వే 300 అంటున్నావా? 500కా?
చూడండి, ఇక్కడ వేలం పాట అవుతుంది అనమాట. చూడండి, ఇక్కడ వేలం పాట. ఏ చేపలండి ఇవి? వంజరమా?
12 12 12 12 12 12 12 13 13 14 14 14 14 14 14 14 ఒకటి తక్కువ 14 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 15 బొమ్మలు ఇక్కడ 15 బొమ్మలు 1500 15 మీద 50 15 మీద 50 16 బొమ్మలు ఇక్కడ 16 బొమ్మలు 16 బొమ్మలు 1600 1600 1600 1600 1600 1600 1600 1600 1600 ఇక్కడ 1600 1600 1600 15.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, వేలం పాట అవుతుందన్నమాట. 1600కి.
ఇప్పుడు పడింది బాగా కలిసిపోతుంది తెల్లకుండా.
ఏం చేపండి ఇది?
కొమ్ముకున్నాం.
కొమ్ముకోనా? ఎంత ఉండొచ్చు రేట్ ఇది?
150 rupees kilo, 150 rupees kilo.
Friends, అది కొమ్ముకోనం అంట. చూడండి ఎంత బాగుందో. కొంచెం ముందుకు వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవి పీతల వేలం పాట అవుతుందన్నమాట. చూడొచ్చు.
1100కి అయ్యా 1200 చెప్పా, 100 రూపాయలు తగ్గివా?
50 1150 డబ్బులు
ఏ అయ్యా డబ్బులు నీకంటున్నాను.
ఈ డబ్బులు వేసారన్నా సరుకు ఆధారం.
ఆయిందా?
ఫ్రెండ్స్, చూడొచ్చు, ఫుల్ అసలు వైజాగ్ ఫిషింగ్ హార్బర్లో ఎంతమంది జనాలు ఉన్నారో విపరీతంగా అన్నమాట. చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇక్కడ రొయ్యలు చూడొచ్చు. టైగర్ రొయ్యలు అవి ఎలాగండి ఇది? ఎలా రేటు? 2500 భయ్యా, 2500 అవి. ఫ్రెండ్స్, ఇలా వాటర్ 2500 అంటే ఇవి టైగర్ ప్రాన్స్ చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. చూడొచ్చు, ఇది టేక్ చేప అనమాట ఇది. ఏ చేపలు ఇవి? పామా కాదు, చేప పేరే
బొమ్ముడు అంటారండి. బొమ్ముడు బొమ్ముడు
బొమ్మిడిలా? ఎలాగండి రేట్? ఎలాగ ఇవి?
కేజీ 280, 3 కేజీలు దాటాలి.
కేజీ 280. ఇవేం చేపలు ఇవి?
అది బొమ్ముడు.
ఒకటేనా?
నువ్వు పత్తి తీసుకో.
చూడొచ్చు ఇవి.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ ఇవి డిఫరెంట్గా ఉన్నారు. ఏ చేపలు ఇవి?
సతారి.
సతారి. ఎలాగా ఇది? ఎలాగ భయ్యా?
జత 50, 70 ఉంటుంది.
జత 50, 70. ఇవి టేక్ చేపలు. టేక్ చేపలు ఎలాగా ఇది రేటు? ఇది ఎలాగ రేటు?
బిగ్ అయితే 200. బిగ్ అయితే 200.
పెద్దదైతే 200. ఓకే.
అదే ఈ సైజ్ అయితే 40, 50.
ఇవేంటి ఇవి కౌంట్ సైజులా? స్వీటా? ఓకే, స్వీట్ అంటారు. ఓకే ఓకే. ఎలా భయ్యా ఇది? ఎలాగ రేటు భయ్యా? ఎలాగ రేట్ ఇది?
బుట్టలకి అమ్ముతారు.
బుట్టలకి అమ్ముతారా? ఓకే. అదే వాటా అంటే ఎంత ఇది? 500. ఓకే. స్క్విడ్ అంటే ఇది 500. ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎలా భయ్యా ఇది?
వాటర్ పాము నీటి పాము.
నీటి పామా? ఏం పేరు ఉంది దీనికి? పేరు లేదా?
బొమ్మలు అంటారు.
బొమ్మిడేలు. బొమ్మిడిలు ఎలాగిది?
మామూలుగా నాలుగు మొత్తం అమ్ముతారు అంతే, 400, 300 అమ్ముతారు.
మొత్తం 300, 400కి అమ్మేస్తారా? ఓకే. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇలా పెద్ద బోట్లే కాదు చిన్న బోట్ల నుంచి కూడా వీళ్ళు ఫిషింగ్ హార్బర్లో తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు అనమాట. వేటకెళ్ళి వచ్చిన బోట్ ఇది చూడండి, సపరేట్ చేస్తున్నారు. సపరేట్ చేసి బుట్టలో వేసి వీళ్ళకి అమ్ముతారనమాట. ఇది చిన్న బోటు, కంపేర్లీ చూస్తే పెద్ద బోటుతోనే చూస్తే చిన్న బోటు. చిన్న బోటు కూడా వేటకెళ్ళి వచ్చి అమ్ముతారనమాట. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక్కడ ఎండు చేపలు అనమాట ఇవన్నీ. ఎలాగా ఇవి
ఇంకేం కావాలి?
ఎండు చేపలు? ఎండు చేపలు కదా ఇవి. ఏమంటారు మీ చేపల్ని?
సూర్లు.
కూరలా? ఎలాగండి చేప లెక్క కేజీ లెక్క?
మొత్తాన్ని ఇచ్చేస్తానండి.
మొత్తం ఇచ్చేస్తారు. ఎంత మొత్తంకి?
మొత్తం అంటే మీకు కావాలా?
నేను మామూలుగా అడుగుతున్నా, రేటు అడుగుతున్నా.
అయ్యో 2000.
2000 మీరు కొన్నారు, మీరు ఎంతకు అమ్ముతారు?
ఎంత మరి అమ్ముకోవాలి రూపాయలు.
లాభంగా అమ్ముకోవాలి. అదేలేండి. Okay okay.
ఎంత వస్తాయి చెప్పండి. 3000 రావచ్చు, 4000 రావచ్చు, 1000 రావచ్చు చేప.
1000 రావచ్చు. అవును కరెక్ట్. Thank you అండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది వైజాగ్ ఫిషింగ్ హార్బర్ చాలా పెద్దదన్నమాట. చూడండి మొత్తం ఇదంతా ఫిషింగ్ హార్బరే. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా చిన్న బోట్లు పెద్ద బోట్లు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక బోటు చూడండి కన్స్ట్రక్షన్ అవుతుంది. మీకు చూపిస్తాను. కన్స్ట్రక్షన్ కాదు, రిపేర్ చేస్తున్నారు ఈ బోట్ని. చూడొచ్చు, ఇలాగ బయటకు తీసుకొచ్చి రిపేర్ చేస్తారనమాట. మళ్ళీ రిపేర్ అయిన తర్వాత సముద్రంలో తీసుకెళ్తారు. చూడొచ్చు, చాలా పెద్ద బోటు, ఫిషింగ్ బోటు. మనకు బయట నుంచి చాలా చిన్న కనబడుతుంది కానీ ఇదనమాట దీని ఒరిజినల్ సైజు. నీటిలో చూసినప్పుడు మాత్రం మనకు చాలా చిన్న కనబడుతుంది. చూడొచ్చు, ఇవన్నీ ఫిషింగ్కి వెళ్ళే బోట్లు.
ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ ఆక్టోపస్ చూడొచ్చు.
వేసేద్దాం రా సొర. తీసేదంతా వద్దా? ఆగు. వేసుకోరా సొర.
ఇది ఆక్టోపస్
అవునరా, వేసుకోరా పైన.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఆక్టోపస్. ఇది ఎలాగుంటుంది భయ్యా రేట్?
వేసుకెళ్ళిపో.
ఇది
200 అండి, 200, 200 కిలో Kilo kilo.
200? ఒకటి 200? Kilo 200. Okay okay.
ఇదైతే 150,
అదైతే 150యా?
ఇదైతే 400, 350, 400 సైజు పెట్టి.
400. ఇది చూపించండి, ఇది సైజు బట్టి. ఓకే ఓకే. ఆక్టోపస్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది
తీయాలి కదా, ఎవరు చేస్తాడు?
ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో కలుస్తాను. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరి సపోర్ట్గా ఉంటుంది, మరి ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుస్తాను, ఉంటాను. Bye, thank you all.